విశాఖపట్నం అవ్వకు నా హృదయపూర్వక నమస్కారాలు, అలాగే క్షమాపణ కూడా. అవ్వా, నేను విశాఖపట్నం దగ్గర వెంకటాపురం రూట్లో చందిక అనే విలేజ్లో వ్యవసాయం చేశాను కదా. అప్పుడు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టేటప్పుడు నువ్వు ముప్పై ఐదు వేల రూపాయలు నాకు డబ్బులు ఇచ్చావవ్వా. ఇప్పటికి చాలా సంవత్సరాలు అయింది. సంపాదించేసి మరిన్ని డబ్బులు సంపాదించి మీకు కూడా చేర్చాలని ఎన్నెన్నో పనులు చేసి సతికిల పడినానవ్వా. చాలా కిందికి వెళ్ళిపోయినాను. ఎప్పుడైనా సరే అవ్వకు డబ్బులు ఇవ్వాలని ఒక కోరిక తప్ప మీకు తిరిగి ఇవ్వలేదవ్వా. సో ఈ వ్యవసాయాలు ఇవన్నీ ఇంకా మానేసి నా స్థాయిలో నేనేం చేయగలను అది చేస్తూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ప్రతి ఒక్కరికి అప్పులు ఇవ్వాలనే కోరికతో నేను ఒక దారికి వచ్చానవ్వా. నేను మీకు ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, అవ్వా తిరుపతి ఎక్కడా, విశాఖపట్నం ఎక్కడవ్వా, ఫోన్ కాంటాక్ట్ కూడా మనకు లేదు. ఈ వీడియో మీకు చేరుతుందని, మన దగ్గర తీసుకున్న ఈ అబ్బాయి ఏ రోజుకైనా మనకి ఇస్తాడని ఒక నమ్మకం మీకు కుదరాలని ఈ వీడియో చేస్తున్నానవ్వా. నేను మీకే కాదవ్వా, ఈ ప్రపంచంలో ఎవరికి ఏ మూల బాకీ ఉన్నా నేను తిరిగి ఇస్తాను. ఇది మీకు చేరాలని మీ నంబర్ కూడా నా దగ్గర లేదవ్వా, ఎవరి నంబర్ లేదు, ఒక మొబైల్లో నంబర్ మొత్తం పోయాయి విశాఖపట్నంలో. అవ్వా మీరు ఏమనుకుంటున్నారో నాకు అని తెలియదు, కానీ నేను మాత్రం ప్రతిరోజు నిన్ను ఒక్కసారన్నా తలుచుకుంటానవ్వా. నా పనికి వస్తూ మీ కూతుర్ని పనికి పంపిస్తూ నువ్వు నాకు ఫైనాన్షియల్గా ముప్పై ఐదు వేలు ఇవ్వడం అంటే ఊరు కాని ఊరు వచ్చి నేను పని చేసుకుంటుంటే మీ ఊర్లో అది చిన్న సాహసం కాదవ్వా. నీ డబ్బులు కూడా నేను ఒక్క సంవత్సరంలో మీకు తిరిగి ఇప్పుడు ఇస్తాను. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలన్నా అయిండొచ్చవ్వా, ఇక ఒక సంవత్సరంలో ఇస్తానని ఈ వీడియో చూసి మీరు ధైర్యంగా ఉంటారని. అవ్వా ఒకవేళ కాలరీత్యా మీరు ఏమైనా కాలం చెల్లున్నా మీ కూతురికి చేరుస్తానని అయితే మాత్రం చేరుస్తున్నానవ్వా. ఈ కరోనా ఎంతమందిని తీసుకెళ్ళిందో ఎంతమందిని బతికించిందో మనకు తెలియదు కాబట్టి నేను అనుకుంటున్నాను అలాగని నువ్వు ప్రాణాలతో ఉండాలని నీ దగ్గరే నేను చేర్చాలని కోరుకుంటున్నాను ఆ భగవంతుడిని. సో ఒక సంవత్సరంలో నేను విశాఖపట్నం వచ్చి మీకు ఇవ్వాల్సిన ముప్పై ఐదు వేలు, మీకైతే ముప్పై ఐదు వేలు నేను ఎందుకు పర్టికులర్గా చెప్పానంటే ఒక్కొక్కరికి నచ్చకపోతుందేమో ఇంత ఇవ్వాలని చెప్పానని, అందుకని మీకు ముప్పై ఐదు వేలు అని మీకు చెప్పినా పర్వాలేదని చెప్తున్నానవా. సో మీకు ఒక సంవత్సరంలో డబ్బిస్తాను, మరొకసారి నన్ను క్షమించవా. నాకు అవ్వే కాదు తల్లిలాగా నువ్వు నన్ను ఆదరించి అన్నం పెట్టావా. పనిలో కూడా మీ కూతురు నాకు బట్టలు ఉతికిచ్చింది, నాకు చాలా సపోర్ట్ చేసింది, అన్నం చేసి పెట్టింది చేనుకాడ. సో అప్పుజిల్లాగా కాపాడిందవా. దయచేసి నన్ను మన్నించు, మీ డబ్బులు నేను ఒక సంవత్సరంలో తిరిగిస్తానని చెప్పి ఈ యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేస్తున్నానవ్వా. ఉంటానవ్వా.